డ్రైవర్ రాముడు 2-2-1979న విడుదలై నేటికి 47 ఏళ్లు అయింది. అన్న ఎన్టీఆర్ నటించిన 265వ సినిమా. అన్న ఎన్టీఆర్ రాఘవేంద్రరావు కాంబినేషన్లో డ్రైవర్ రాముడు నాలుగవ సినిమా. అడవి రాముడు, సింహబలుడు, కేడీ నెంబర్ 1 తర్వాత వచ్చిన సినిమా. ఎన్టీఆర్ రాఘవేంద్రరావు కాంబినేషన్లో 12 సినిమాలు రాగా 8 సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. తిరుగులేని మనిషి ఫ్లాప్ కాగా సింహబలుడు, రౌడీ రాముడు, కుంటి కృష్ణుడు, సత్యం శివం యావరేజ్గా ఆడగా Adavi Ramudu, driver Ramudu, KD number 1, Vetagadu, justice Chowdary, Kondaveeti Simham, Gajadonga, major Chandrakanth super hit అయ్యాయి. మొదటి రన్లో 35 కేంద్రాల్లో విడుదల చేశారు. 124 కేంద్రాల్లో డైరెక్ట్గా 50 రోజులు, 16 కేంద్రాల్లో 100 రోజులు, డైరెక్ట్గా 12 కేంద్రాల్లో, 3 కేంద్రాల్లో 175 రోజులు ఆడింది. 1979లో విడుదలైన సినిమాలలో ఎక్కువ గ్రాస్ కలెక్ట్ చేసిన రెండో సినిమా. మొదటి సినిమా వేటగాడు. ఈ సినిమా 5.5 కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్ట్ చేసింది. 3.14 కోట్ల మంది ఈ సినిమా చూశారని అంచనా. ఈ సినిమాతో రాఘవేంద్రరావు, చక్రవర్తి, వేటూరి, జంధ్యాల, కెఎస్ ప్రకాష్లు హిట్ కాంబినేషన్ మొదలయ్యింది. దర్శకుడు రాఘవేంద్రరావుకు 13వ సినిమా. ఈ cinema shooting Ramakrishna cine studios, Arakuloya, Borra గుహలు, నిమ్మకూరు పరిసర ప్రాంతాల్లో జరిగింది. అరకులోయ, బొర్రా గుహల్లో షూటింగ్ జరిగిన మొదటి సినిమా ఇదే. 100 రోజుల కేంద్రాలు: 1 విజయవాడ దుర్గా కళామందిర్ 115 రోజులు, గుంటూరు నాజ్ 100 రోజులు, రాజమండ్రి అశోక్ కుమార్, కాకినాడ కల్పన, Visakhapatnam Saraswati picture palace, Nellore Rang Mahal, Vizianagaram Leela Mahal, Ongole Navabharat picture palace, Machilipatnam Nataraj plus Minerva talkies, Tirupati Venkateswara talkies direct, Kurnool Anand 30 రోజులు ప్లస్ అలంకార్, కడప సాయిబాబా 93 రోజులు ప్లస్ 13 రోజులు ఉదయం ఆటతో, ప్రొద్దుటూరు లేట్రన్ చాంద్, హైదరాబాద్ సంఘం 49 రోజులు ప్లస్ షిఫ్ట్తో నోబెల్లో 100 రోజులు ఆడింది. 175 రోజులు ఆడిన కేంద్రాలు: తిరుపతి వెంకటేశ్వర టాకీస్ 175 రోజులు డైరెక్ట్గా 100 రోజులు, 3 ఆటల తర్వాత 2 ఆటలు. విజయవాడ దుర్గా కళామందిర్ 115 రోజులు షిఫ్ట్లతో 175 రోజులు ఆడింది. ఒంగోలు దాదాపు 175 రోజులు దగ్గరలో ఆడింది. దొంగ దొంగ దొరికాడనే పాటను మొదటిసారిగా పూర్తిగా రైల్లో వైజాగ్ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించారు. ఏమని వర్ణించను పాటలో కేవీ రెడ్డి, చక్రపాణి ఫోటోలను దేవుళ్ళ ఫోటోలతో పాటు పెట్టి వారిపై తనకున్న గౌరవాన్ని ఎన్టీఆర్ చూపించారు. విజయమల్లేశ్వరి కంబైన్స్ VMC పేరుతో దొరస్వామిరాజు తిరుపతిలో ప్రధాన కార్యాలయాన్ని ఎన్టీఆర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సినిమాను మొదటి సినిమాగా సీడెడ్లో విడుదల చేశారు. తిరుపతిలో దొరస్వామిరాజు VMD distributor రజతోత్సవ వేడుకల్లో నిర్వహించారు. 1982, 1984, 1995 రిపీట్ రన్లలో 3 సార్లు 50 రోజులాడి రికార్డు క్రియేట్ చేసింది. 1982 ఏప్రిల్ 23న రిలీజైన 1982 ఏప్రిల్ 23న రిలీజై తారకరామలో 4 వారాలు ఆడింది. 1984లో విజయవాడలో 50 రోజులు ఆడింది. 1995లో 15 ప్రింట్లతో విడుదలై రికార్డు క్రియేట్ చేసింది. నైజాంలో 3 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. హైదరాబాద్ సంగంలో 49 రోజులు, నోవాటెల్ షిఫ్ట్ వరంగల్ డ్రామా డైరెక్ట్గా ఖమ్మం నర్తకి డైరెక్ట్ కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. సికింద్రాబాద్ ప్యారడైజ్, నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్లలో 6 వారాలు, మిర్యాలగూడ శ్రీనివాసులో 5 వారాలు ఆడింది. హైదరాబాద్ సంగంలో 49 రోజులు ప్లస్ షిఫ్ట్తో 130 రోజులు ఆడింది. విజయవాడ దుర్గా కళామందిర్లో 115 రోజులకు 5 లక్షలకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. ఎన్టీఆర్ నిర్మించిన మొదటి కమర్షియల్ సినిమా. ఈ సినిమాను శివాజీ గణేశన్, శ్రీప్రియలతో తమిళంలో లారీ డ్రైవర్ రాజకన్నా పేరుతో రీమేక్ చేసి 3/7/1981న విడుదల చేశారు. 1984లో హిందీలో తర్కీబ్ పేరుతో రీమేక్ చేశారు. రాముడు టైటిల్తో ఎన్టీఆర్ 16 సినిమాల్లో నటించారు. వాటిలో 10వ సినిమా డ్రైవర్ రాముడు. ఆ 16 సినిమాలు ఏంటో చూద్దాం. అగ్గిరాముడు 1954, సబాస్ రాముడు 1959, బండరాముడు 1959, టాక్సీ రాముడు 1961, టైగర్ రాముడు 1962, రాముడు భీముడు 1964, పిడుగు రాముడు 1966, రాముని మించిన రాముడు 1975, అడవి రాముడు 1977, డ్రైవర్ రాముడు 1979, శృంగార రాముడు 1979, ఛాలెంజ్ రాముడు 1980, సర్కస్ రాముడు 1980, రౌడీ రాముడు కొంటి కృష్ణుడు 1980, సరదా రాముడు 1980, కలియుగ రాముడు 1982. గుగ్గు గుగ్గు గుడుసుంది పాటలో మంచముంది అనే పదాన్ని సెన్సార్ అభ్యంతరంతో మనసుందిగా మార్చింది. వంగమాకు వంగమాకు పాటలో కూడా మార్పులు చేర్పులు జరిగాయి. అనంతపూర్ శాంతిలో 50 రోజులు ఆడింది. తిరుపతి వెంకటేశ్వర టాకీస్లో 5 లక్షల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. ఏలూరులో 61 రోజులు ఆడింది. అన్న నందమూరి తారక రామారావుతో జతగా జయసుధ నటించారు. శ్రీధర్తో జతగా రోజారమణి నటించారు.